నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా నాగలాపురం మండలం సురుటపల్లి శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు 22/9/2025 నుండి 1/10/2025 వరకు వైభవంగా నిర్వహించబడినవి. శుక్రవారం రోజున శ్రీ మరగదాంబిక అమ్మవారికి ఉదయం అభిషేకం అనంతరం యాగశాల మండపం నందు హోమం, వేదపారాయణం, అమ్మవారికి కుంకుమ పూజలు చేయడం జరిగింది. సాయంత్రం శ్రీ మరగదాంబిక అమ్మవారికి పంచామృతాలతో మహాభిషేకం, ధూపదీప నైవేద్యములతో మహాదీపారాధన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం ప్రదోష మండపం నందు అమ్మవారి ఉత్సవమూర్తికి అమ్మవారికి వివిధ రకాల పుష్పములు, ఆభరణములతో అలంకరించి లలిత సహస్రనామార్చన, ఊంజల్ సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శ్రీ మరగదాంబిక అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అలంకరణలో భక్తునికి దర్శనమిచ్చారు. ఈ ఉభయమునకు నాగలాపురం మండలంకు చెందిన కారణి గ్రామ వాస్తవ్యులు శ్రీమతి B Madhavi, Delhi Babu, doctor B Muniratnam వారి కుటుంబ సభ్యులు ఉభయదారులుగా వ్యవహరించారు. వీరికి ఆలయ కార్యనిర్వహణాధికారి పి లత ఆలయ మర్యాదలతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదంలో అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉగ్రవీరం ఇంద్రస్తోమేన వంజదసేన మధ్యమిదమాదేన సగరేణ రక్షాం.